ఇదొక క్విక్ రియాక్షన్ వీడియో. ఏంటి ఇంత క్విక్గా రియాక్ట్ అవ్వాల్సిన విషయం అంటే, నవంబర్ టెన్త్న పెళ్లి చేసుకున్న ఒక అమ్మాయిని తన సొంత తమ్ముడే అతి కిరాతకంగా వేట కొడవలతో వేటాడి మరీ చంపాడు. ఇంత కిరాతకత్వం గురించి మనమైతే ఫాస్ట్గా తెలుసుకోవాల్సిందే. స్టోరీలోకి వెళ్ళిపోయే ముందర నా వీడియోస్ చూసి మీరు కనుక సబ్స్క్రైబ్ చేయకపోయి ఉంటే ఇప్పుడు సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోని పూర్తి ఎండింగ్ వరకు అయితే చూసి మీ ఫీడ్బ్యాక్ కామెంట్ అయితే ఖచ్చితంగా ఇవ్వండి. ఇక వీడియోలోకి వెళ్ళిపోదాము. nagamani అనే కానిస్టేబుల్ని తన సొంత తమ్ముడు పరమేష్ వేట కొడవలతో నరికి నరికి చంపాడు. దీనికి కారణాలు ఏంటి అంటే, nagamani అనే అమ్మాయి శ్రీకాంత్ అనే ఎస్సీ మాల కులానికి చెందిన ఒక అబ్బాయిని love మ్యారేజ్ చేసుకుంది. అదొక్కటే దీనికి కారణమా అంటే ఇంకా ఉన్నాయి. ఏంటి అంటే, nagamani వాళ్ళ పేరెంట్స్కి nagamani, పరమేష్, తన సిస్టర్ అంటే అక్క, ఇంకొక అమ్మాయి ఉన్నారు. మొత్తానికి ముగ్గురు. వాళ్ళ తల్లిదండ్రుల నుంచి మూడు ఎకరాల పొలం ఉంటే ముగ్గురికి మూడు ఎకరాలు రాసిచ్చి వాళ్ళ పేరెంట్స్ చనిపోయారు. తర్వాత నాగమణికి ఇంతకు ముందే పరమేష్ మ్యారేజ్ చేశారు. అది వాళ్ళకు కుదరక, అంతకుముందే శ్రీకాంత్తో లవ్లో ఉండడం మూలన వాళ్ళకు కుదరక విడిపోయి టూ థౌజండ్ ట్వంటీ వన్లోనే వాళ్ళు డైవర్స్ కూడా తీసుకున్నారు. దాని తర్వాత టూ థౌజండ్ ట్వంటీ టూలో పరమేష్ నాగమణిని ఇంటి నుంచి తరిమేశారు. వెళ్ళిపోయిన తర్వాత శ్రీకాంత్, nagamani యొక్క lover ఎవరైతే ఉన్నారో వాళ్ళది ఎయిట్ ఇయర్స్ love. శ్రీకాంత్ ఎవరైతే ఉన్నారో తను ఒక హాస్టల్లో తనని పెట్టి చదివించి, తను అప్పుడే ఇలాగా ఈ కానిస్టేబుల్ దానికి ప్రిపేర్ అవుతూ ఉండింది. చదివించిన తర్వాత తనకి కానిస్టేబుల్ జాబ్ వచ్చింది. ఈ కానిస్టేబుల్ జాబ్ వచ్చిన తర్వాత టూ థౌజండ్ ట్వంటీ టూలో మళ్ళీ అక్క చెల్లి గుర్తుకు రావడం జరిగింది వాళ్ళకి. అప్పటి నుంచి రాకపోకలు ఇవన్నీ జరుగుతూ ఉండేటివి. అప్పటి నుంచి ప్రేమగానే ఉండేవాళ్ళు. దీని తర్వాత శ్రీకాంత్ని ఎప్పుడైతే మ్యారేజ్ చేసుకుంటానని చెప్పిందో nagamani, అప్పటి నుంచి పరమేష్కి నచ్చేది కాదు. నచ్చకపోయినా నవంబర్ టెన్త్న nagamani పెళ్లి చేసుకోవడం జరిగింది శ్రీకాంత్ని. ఈ పెళ్లి చేసుకున్న తర్వాత ట్వంటీ డేస్ గ్యాప్లోనే ఏం జరిగింది అంటే, ఆ నాగమణికి సంబంధించిన ఈ టూ థౌజండ్ ట్వంటీ టూ నుంచి కూడా నాగమణికి సంబంధించిన శాలరీ మొత్తం శ్రీకాంత్కే ఇస్తూ వచ్చింది. దాని తర్వాత ఇప్పుడు వాళ్ళ తల్లిదండ్రులు ఇచ్చిన ఆ ఎకరా పొలం కూడా, నీకు ఆల్రెడీ జాబ్ ఉంది, ఆ జాబ్ ఉండి కూడా శాలరీ శ్రీకాంత్కి ఇస్తున్నావు, ఇప్పుడు ఈ పొలం కూడా శ్రీకాంత్కి ఇస్తున్నావు, ఇది మన పేరెంట్స్ నుంచి వచ్చింది, ఎవరో మన కులం కాని వ్యక్తికి అన్ని ప్రాపర్టీస్ ఇవన్నీ ఇస్తే ఎలాగా అని ఆలోచించి nagamani స్కూటీలో వెళ్తూ ఉండగా తనని కారులో వెంబ వెంబడించి గుద్దేసి కింద పడిపోయిన తర్వాత వేడ వేట కొడవళ్లతో మెడ మీద నరికి నరికి విచక్షణారహితంగా చంపేశాడు.
దీంట్లో ప్రేమోన్మాదం ప్రేమోన్మాదం కాదు, కులోన్మాదం అని అనుకోవచ్చా, లేకపోతే ఇది పరువు హత్య అనుకోవచ్చా, లేకపోతే ఆస్తికి సంబంధించిన విషయానికి అతను చంపేయడం జరిగిందా అంటే అన్నీ కలగలిపి ఉన్నాయి. తను వేరే కులం కాకుండా, శ్రీకాంత్ అనే వ్యక్తి వేరే కులం కాకుండా సేమ్ కులం అయ్యి ఉంటే తన శాలరీ తన పొలం అంతా పోయినా పరమేష్కి ఏ ప్రాబ్లం ఉండేది కాదు. శాలరీ వెళ్ళి నాగమణిని వీళ్ళు అడగడం జరిగింది, నీకు ఆల్రెడీ జాబ్ ఉంది, శాలరీ వస్తుంది, ఈ ఒక్క ఎకరా పొలం మాకు చెరుసగం ఇచ్చేసాయి అని తన సిస్టరు బ్రదరు అడగడం జరిగింది. కానీ nagamani మాత్రము ఇది నాకు శ్రీకాంత్ పెట్టిన భిక్ష, ఈ జాబ్ అనేది ఇది ఇచ్చిన ఒక్క ఎకరాన్ని గుర్తుగా నాకు కావాలి, ఆ ఎకరా పొలము నేను ఇవ్వడం జరగదు అని తెగేసి చెప్పేసింది. దీంతో తన మీద కక్ష పెంచుకున్న అక్క తమ్ముడు దాన్ని ఎలా చంపేయాలని ప్లాన్ వేశారు. దీని తర్వాత nagamani పెళ్లి చేసుకున్న తర్వాత తను జాబ్కి వెళుతున్న టైంలో తన్ని వెంబడించి చంపేశారు. ఇది శ్రీకాంత్ కాకుండా వేరే కులస్తులు కానీ, శ్రీకాంత్ వచ్చి ఎస్సీ కులము, మాల కులము, తర్వాత ఈ అమ్మాయి nagamani వచ్చి కుర్మ కులం, బీసీకి సంబంధించింది. అది బీసీకి సంబంధించిన ఎవరైనా కానీ సేమ్ క్యాస్ట్ కానీ ఇలాగ అయి ఉంటే ఇంతవరకు జరిగేది కాదేమో, లేకపోతే ఆ ఎకరా పొలం nagamani కనుక పరమేష్కి ఇచ్చేసి ఉంటే ఇంత దూరం వచ్చేది కాదేమో. ఏవి ఎంతవరకు వస్తాయి అని ఖచ్చితంగా చెప్పలేము. ఇది కులం వరకు వచ్చిందా, కులము ఆస్తి రెండు కంబైన్గా కలిపి పేరెంట్స్ లేకపోవడం వల్ల మంచి చెడు చెప్ప చెప్పే పరిస్థితిలో ఎవరు లేకపోవడం వల్ల ఇలా జరిగాయా అని. ఇందుకు మీకు ఈ ఇన్సిడెంట్ వినగానే ఏం గుర్తుకొచ్చుంటుందంటే ప్రణయ్ అమృతాల విషయమే గుర్తుకొచ్చుంటుంది. అప్పుడు అది పెద్ద ట్రెండ్ అయిపోయింది. ఆ ట్రెండ్లో కూడా అప్పుడు ప్రణయ్ని ఇలాగే నరికేయడం జరిగింది. వాళ్ళ బాబాయిలు అలాగా వాళ్ళ ఫాదరు వాళ్ళందరూ చనిపోయారు. తర్వాత ఇప్పుడైతే వాళ్ళ ప్రణయ్ కొడుకుని అమృత పెంచుకుంటూ ఒంటరిగా ఉంటుంది. వాళ్ళు కూడా ఇలా ఎస్సీ క్యాస్ట్కి సంబంధించిన కావడం వల్ల ఇలా జరుగుతున్నాయి. ఇలా ఎన్ని జరుగుతున్నా ఈ అమ్మాయిలు అబ్బాయిలు ఇలా చేస్తూనే ఉన్నారు. అసలు కులాలు అనేవి ఎందుకు పెట్టారో ఏదైనా మనం ఇవి చూసుకున్నా కూడా, రాజకీయాలు చూసుకున్నా కూడా ఈ కులాల వల్లే ఇలా ఓట్లు పడ్డము, ఇలా విడిపోవడం, ఇలా అన్నీ జరుగుతుంటాయి. ఎవరు మంచి చేస్తారు, ఎవరు చెడు చేస్తారు, ఇదంతా చూసే పరిస్థితులు కూడా సమాజం లేదు. కులాలను బట్టి ఒక లీడర్ని ఎన్నుకోవడం ఇవన్నీ జరుగుతున్నాయి. ఈ కులాలు ఇవన్నీ మనం మనసులో పెట్టుకోకుండా ఇవి తీసేయాలని నేను అనుకుంటున్నాను. మీరేమనుకుంటున్నారో కామెంట్ చేయండి. అండ్ ఇంకో క్వశ్చన్, ఈ ఎస్సీ ఎస్టీ వీటన్నిటికీ రిజర్వేషన్ పెట్టడం వల్ల చాలా మంది ఫైట్ చేస్తుంటారు. ఈ ఓసీలు వాళ్ళు, వాళ్ళకేమో థర్టీ ఫైవ్ మార్క్స్కి జాబ్స్ వచ్చేస్తాయి, మాకేమో ఎయిటీ నైంటీ వచ్చిన జాబ్స్ రావు, అంటే మేము మనుషులం కాదా, మాలో పేదవాళ్ళు లేరా అని కూడా కొంతమంది క్వశ్చన్ వేస్తూ ఉంటారు. దీని గురించి మీరేమనుకుంటారో కామెంట్ చేయండి. మీరు కనుక నన్ను సబ్స్క్రైబ్ చేయకపోయింటే ఇప్పుడు సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి ఫీడ్బ్యాక్ ఇవ్వడం అయితే మర్చిపోవద్దు.